ఉన్నాయి. నాలుగవ జతగా 5వ నంబర్ బయలుదేరి రావాలి. ఆహా కేకా
ఈ పక్క పోనరా.
షేక్ సయ్యద్ గారు, కొత్తకోట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లోనే మొదటి స్థానానికి 9 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
కాడి తక్కువ, ఇది జంప్ తక్కువ. చైన్ కాదు ముడక, కాడి.
ఆహా కేకా ఆహా పోరాటచ్చాలి మరి కేకా ఆహా కేకా ఆహా. షేక్ సయ్యద్ గారు, కొత్తకోట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం 4 సెకండ్లు, మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇది అయిపోతే ఎక్కిస్తా.
రెండవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక విజులు కేకలేస్తే మరి జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా కేక ఆహా.
ఆయన వద్దులే.
ప్రతాప్, నువ్వు ఆ ముందు పో.
ఏ?
వీళ్ళు అడ్డం ఈ పక్క కానరాదు వీళ్ళకి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ సయ్యద్ గారు, ఆహా కేకా, ఆహా చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి పడవరాదండి, గమనించుకోవాలి కమిటీ వారు. ఒక్క చేతితో ఒక్క చేయి, ఆహా అబ్బా వేట వేట మొదలైంది. ఆహా కేకా, లైన్ పూర్తిగా టచ్ కావాలి మరి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ సయ్యద్ గారు కొత్తకోట వారి జత పోటీలో ఉన్నారు. అవుటర్స్ దూరంగా ఉండాలి. ఆహా కేకా, ఆహా కేకా. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలండి. ఆహా ఆహా లైన్ తీసుకోవాలి.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
సున్నా నువ్వు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. అక్కపల్లి హరీష్ కోర్టు ప్రాంగణానికి దగ్గరికి రావాలండి. చిన్ననాడపల్లి అల్లూరయ్య పిలుస్తున్నాడు. అక్కపల్లి హరీష్ చిన్ననాడపల్లి అల్లూరయ్య పిలుస్తున్నాడు. రా బయటికి రా, బయట ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు రా. ఆహా రేఖ, ఆహా కేక, ఆహా. అటు చివరికి వెళ్ళి తిరిగి 212 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా లైన్ పూర్తిగా టచ్ కావాలి మరి. షేక్ సయ్యద్ గారు, కొత్తకోట, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వద్ద ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో 212 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 212 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఒక చెయ్యి. ఆహా ఈ రౌండ్ లో 212 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 212 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క చెయ్యి. 212 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. షేక్ సయ్యద్ గారు కొత్తకోట వారు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. సమయం 30 సెకండ్లు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 28 సెకండ్లు, 20 సెకండ్లు. 10 సెకండ్లు. ఇంకా లేదులే, ఇంకా లేదులే, ఇంకా లేదులే. పోనీయండి.
అంజి పక్కరా రే, అంజి పక్కరా.
కడప గారు.